Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో మన ఒక ఈపీఎఫ్ మెంబరు ఒక స్క్రీన్ షాట్ షేర్ చేశారు. సో ప్రస్తుతం ఎవరికి కూడా పిఎఫ్ అప్లై చేసేదానికి ఆప్షన్ లేదు. అలానే పిఎఫ్ క్లెయిమ్ స్టేటస్ చూస్తున్నప్పుడు కూడా స్టేటస్ అనేది చూపించడం లేదని అడుగుతున్నారు. సో ఎందుకో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఈపీఎఫ్ మెంబర్ హోమ్ పేజ్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ UAN number, password, captcha కూడా ఎంటర్ చేసి మనము లాగిన్ అవుతాము. తర్వాత ఇలా మనము పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనము పిఎఫ్ అప్లై చేయడానికి ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసి ఫామ్ 31 కానీ ఫామ్ 19 కానీ సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసినప్పుడు ఈ విధంగా మనకు ఒక ఎర్రర్ అనేది కనిపిస్తుంది. "Exception occurred while claim processing" అని కనిపిస్తుంది. సో దీంతో వాళ్ళు ఏమడుగుతున్నారంటే, బ్రదర్, నేను ఏదైనా బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేయాలా, ఎందుకు ఇలా కనిపిస్తుందని. మీరు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసే అవసరం లేదు, ఎవరికి ఇన్ఫామ్ చేసే అవసరం లేదు. ఇది ఈపీఎఫ్ సాంకేతిక లోపం వల్ల ఈ విధంగా వెబ్సైట్ చూపిస్తుంది. మీరు మళ్ళీ ట్రై చేయండి ఒక 4 అవర్స్ తర్వాత, లేదంటే ఒక వన్ డే తర్వాత మీరు మళ్ళీ ట్రై చేసినట్లయితే క్లెయిమ్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సాంకేతిక లోపం వల్ల ఇలా జరుగుతూ ఉంది. అలానే మీరు ఇక్కడ track claim status online service పైన క్లిక్ చేసి మీరు గతంలో ఎన్నిసార్లు పిఎఫ్ అప్లై చేశారు, దానికి సంబంధించిన స్టేటస్ని ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ పైన క్లిక్ చేసి చూడవచ్చు. కానీ ప్రస్తుతము ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ కూడా మనకు చూపించడం లేదు. సో మీరైతే ఒక 2 డేస్ అలాగా వెయిట్ చేయండి. ఇది ఈపీఎఫ్ సర్వర్ ఇష్యూ వల్ల ఈ విధంగా జరుగుతుంది. ఓకేనా? వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.